విష్ణు వరలక్ష్మి విషయంలో ఆల్మోస్ట్ కథ క్లైమాక్స్కి వచ్చేసింది. వరలక్ష్మి నా కోసం ప్రాణాలు తెగించి మరీ ఆయన ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు, నా భర్తను కాపాడు దేవుడా అంటూ దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది. అయితే ఇంతలో వేదవతి వాళ్ళ కుటుంబం వస్తుంది. వేదవతి వరలక్ష్మిని నానా రకాలుగా తిడుతూ ఉంటుంది. నీ వల్లనే నువ్వేమంతా నా కొడుకు జీవితంలో అడుగు పెట్టావో లేదో అప్పటి నుంచే వాడికి దరిద్రం పట్టుకుంది అంటూ తిడుతూ ఉంటే, ఇంతలో సరస్వతి వచ్చి వీళ్ళు మానవత్వం లేని మనుషులు, నువ్వు ప్రా నువ్వు అతన్ని ప్రాణాలు కాపాడాలని నువ్వు హాస్పిటల్కి తీసుకుని వచ్చి ఇంత చేస్తూ ఉంటే ఆయన ఏమైపోతాడో అన్నట్టు భయపడుతూ ఉంటే, కానీ వీళ్ళు మాత్రం చూడు ఎలా మాట్లాడుతున్నారు అని అయితే అంటూ ఉంటే వైష్ణవి అదంతా చూస్తుంది. ఇదేంటి వరలక్ష్మి ఆంటీని ఇలా తిడుతూ ఉన్నారు, అసలు మా కుటుంబానికి వాళ్ళ కుటుంబానికి అందరూ తెలుసు, అసలు వరలక్ష్మి ఆంటీకి మా నాన్నకి మధ్య ఉన్న సంబంధం ఏంటి అన్నట్టు ఆలోచిస్తూ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తుంది. మరోవైపు వెన్నెలకి కూడా అసలు నిజం తెలిసిపోతుంది. విష్ణు గురించి ఇంట్లో అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. జాను ఏమో మీది జన్మ జన్మల బంధం, మీది విడదీయలేని బంధము, ఎవరూ కూడా మీ మధ్యలోకి రాలేరు, ఆ దేవుడు మిమ్మల్ని కలుపుతాడు అనేది అంటూ ఉంటే, ఇక వెన్నెల చిన్నపిల్ల కదా, బంధం అంటే ఏంటి, అసలు వీళ్ళు ఏ బంధం గురించి మాట్లాడుకుంటున్నారు, అమ్మ నా దగ్గర ఏమైనా నిజం దాచిందా, అంటే విష్ణు అంకుల్కి మా అమ్మకి ఏంటి సంబంధం అన్నట్టు వెన్నెల కూడా ఆలోచనలో పడుతుంది. ఇప్పుడు వాళ్ళ ద్వారా వాళ్ళ మాటల ద్వారా వెన్నెలకి వైష్ణవికి అసలు నిజమైతే తెలిసిపోయింది ఆల్మోస్ట్. మరి విష్ణు వరలక్ష్మిని ఇక ఈ పిల్లలే కలుపుతారా అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.